ఈరోజు తూర్పు నియోజకవర్గం 19వ డివిజన్లో బృందావన్ కాలనీ, ఫకీర్గూడెం, గ్రీన్ ల్యాండ్ రోడ్లో డోర్ టు డోర్ పాదయాత్ర చేయడం జరిగింది గద్దె రామ్మోహన్ రావు గారి ఆధ్వర్యంలో. ఇక్కడ ప్రజలు ఎన్నో సమస్యలు చెప్తా ఉన్నారు. అయ్యా, ఈ 5 సంవత్సరాలుగా ఈ జగన్మోహన్ రెడ్డి వల్ల ఎన్నో ఇబ్బందులు పడ్డాం. ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కానీ, వాటర్ సమస్య కానీ, మరి యువతకు ఉద్యోగాలు కానీ ఏమీ లేవు. మరి అమ్మఒడి ఎంతమంది బిడ్డలకుంటే అంతమందికి అమ్మఒడి ఇస్తానన్నాడు, ఒకరికే ఇచ్చాడు. మరి కరెంటు బిల్లులు చూస్తూ ఉంటే మరి కరెంటు బిల్లులు పెరిగిపోయినాయి. ఏది చూసినా నిత్యావసర వస్తువులు కూడా పెరిగిపోయినాయి. ఈ ప్రభుత్వంలో సరైన ఉపాధి లేదని చాలా మంది పేదవారు కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. అదే టిడ్కో ఇళ్ళు అని చెప్పి మరి ఇళ్లకి కొంత అమౌంట్ కట్టించుకొని ఇల్లు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడు దించేద్దామా, ఎప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయా అని ఆలోచిస్తా ఉన్నారు. కూటమి అభ్యర్థి అయినటువంటి గద్దె రామ్మోహన్ రావు గారిని, అలాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి కేశినేని చిన్ని గారిని మేము అమూల్యమైన ఓటేస్తామయ్యా అని సైకిల్ రెండు గుర్తులు కూడా సైకిల్ గుర్తుకు ఓటేస్తామని ప్రజలు పెద్ద ఎత్తున కూడా చెప్తా ఉన్నారు. అదేవిధంగా జనసేన పార్టీ జన సైనికులు కూడా ఈ ర్యాలీలో పెద్ద ఎత్తున పాల్గొని వాళ్ళు ఈ ప్రోగ్రాన్ని జయప్రదం చేసే విధంగా, ఉత్సాహం వచ్చే విధంగా జన సైనికులు, వీర మహిళలు కూడా పాల్గొంటా ఉన్నారు. బీజేపీ జనసేన కూటమి, అదేవిధంగా టీడీపీ అభ్యర్థి గద్దె రామ్మోహన్ రావు గారిని, ఎంపీ కేశినేని చిన్ని గారిని అఖండమైన మెజార్టీతో గెలిపిస్తానని ప్రార్థిస్తూ, మంచి వ్యక్తి అయినటువంటి గద్దె రామ్మోహన్ రావు గారు ఇక్కడ రౌడీజాన్ని ప్రోత్సహిస్తూ, గంజాయిని ప్రోత్సహిస్తున్నటువంటి వైసీపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడ్డుకునే విధంగా ఇక్కడ ప్రజలందరూ కూడా గద్దె గారికే సపోర్ట్ చేస్తామని ప్రజలు చెప్పడం చాలా సంతోషంగా ఉంది.